గతంలో చెప్పాను, రేనాల్డ్ బాంకే గారు అట్లా వెళ్తూ వెళ్తూ ఆఫ్రికా ఖండంలో కష్టపడి సేవ చేస్తూ ఉంటే, తినటానికి కూడా గతి లేని ఆ పరిస్థితుల్లో అల్లాడిపోతా సేవ చేస్తూ ఉంటే ఆకాశం నుంచి దేవుడి స్వరం వినిపిస్తున్నాడట, బాంకే, ఎస్ లార్డ్, నీ కష్టాన్ని నేను చూసా, నీ ప్రయాసాన్ని నేను చూసా, ఇదిగో నీ కష్టానికి ప్రతిగా ఒక 10 లక్షల డాలర్లు నీకు ఇవ్వాలనుకుంటున్నా, కావాలా అన్నాడట. బాంకే గారు దేవుని వైపు చూసి, దేవా నాకు 10 లక్షల డాలర్లు వద్దు, కానీ 10 లక్షల మంది ఆత్మలను నాకు అనుగ్రహించయ్యా, 10 లక్షల మంది ఆత్మలకు తండ్రిగా నన్ను నిలవబెట్టయ్యా, 10 లక్షల డాలర్లు నేనేం చేసుకుంటానయ్యా? చూడండి ఆ దైవజనుడు, 10 లక్షల మంది ఆత్మలను నాకు ఇవ్వయ్యా అన్నాడట. ఆ దైవజనుడిని దేవుడు లేవనెత్తి 1,40,00,000 మంది ఆత్మలను ప్రభు తట్టు త్రిప్పే ఒక గొప్ప దైవజనుడిగా దేవుడు మార్చాడు.